ఈరోజు చాలా బాధాకరం, ఎందుకంటే మత్స్యకారులను పూర్తిగా పక్కన పెట్టేసింది ఈ ప్రభుత్వం. ఈరోజు మాట్లాడుతూ ఉన్న అంశం ఏంటంటే, సాధారణంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సీపోర్ట్లను అభివృద్ధి చేసుకొని మత్స్యకారులు బాగుంటే రాష్ట్రం బాగుంటుందనే అంశాన్ని ఆయన బాగా గుర్తుపెట్టుకొని ఆ రోజు మత్స్యకారుల కోసం చేసినటువంటి ఒక అద్భుతమైన నిర్ణయమే ఈ సీపోర్ట్స్. అయితే ఇందులో 4 సీపోర్ట్ల పేర్లు మనం మాట్లాడుకుందాం. రామాయపట్నం పోర్టు కానీ, మచిలీపట్నం పోర్టు కానీ, భావనపాడు, అదేవిధంగా మూలపేట పోర్టు కానీ, కాకినాడ పోర్టు కానీ, ఇవన్నిటిని కూడాను కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అభివృద్ధిలో భాగంగా మత్స్యకారులు తన గుండె చప్పుడులా భావించుకునే ఈ పోర్ట్లను అభివృద్ధి చేయడం పక్కన పెట్టి కనీసం అంటే కనీసం ఖచ్చితంగా ఈ విషయాల గురించి కూడా మాట్లాడని పరిస్థితి కనబడతా ఉంది. మత్స్యకారుల జీవనాడిగా భావించే ఈ యొక్క మచిలీపట్నం పోర్టు కానివ్వండి, రామాయపట్నం పోర్టు కానివ్వండి, భావనపాడు పోర్టు కానివ్వండి, కాకినాడ పోర్టు కానివ్వండి, ఇవన్నీ కూడాను ప్రతి ఒక్క మత్స్యకారులకు జీవనాడి అని కూడా గుర్తుపెట్టుకోమని కోరుకుంటా ఉన్నాను. ఎక్కడికో వెళ్ళి పని చేయాల్సిన పరిస్థితి కనబడతా ఉంది. ఈ పోర్ట్లే అభివృద్ధి అయినట్టయితే, ఈ పోర్ట్లే మనకి ఉపయోగకరంగా మారినట్టయితే ఎక్కడే మనం సంపద సృష్టించే కార్యక్రమం చేయొచ్చు. అండ్ ఇదొక దూరదృష్టితో ఆలోచించే కార్యక్రమం అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అండ్ దీనిపైన ఎన్నో రకాలుగా మనం సంపద సృష్టించే విధంగా ముందుకు వెళ్ళొచ్చు. అయితే ఈ పోర్టును ఎంతగా అభివృద్ధి చేసినప్పటికి కూడాను ఇప్పుడు ఇంచుమించుగా 70%, 50% కార్యక్రమాలు ఆల్మోస్ట్ అయిపోయినప్పటికి కూడా ఈ పోర్టులను పూర్తిగా పక్కన పెట్టే కాన్సెప్ట్ చేయడం చంద్రబాబు నాయుడు గారికి ఎంతవరకు ఇది సమంజసం అని చెప్పి కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను. రాష్ట్రంలో ఇప్పుడు ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఈ పోర్టులకు అయ్యే ఖర్చుల గురించి ఒకసారి మాట్లాడుకుందాము. రామాయపట్నం పోర్టుకు దాదాపు 3,736 కోట్ల రూపాయలు ఇంచుమించు ఖర్చు అవుతుందని చెప్పి కూడా తెలియజేశారు. అదేవిధంగా తొలి దశలో అండ్ 25 మిలియన్ టన్నుల సామర్థ్యం కూడా ఉంటుందని, అదేవిధంగా ఈరోజు మనం ఒకటే అంశం గుర్తుపెట్టుకోండి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మత్స్యకారుల వైపు ఒకసారి చూసే విధంగా ప్రయత్నం చేయమని కోరుకుంటా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని. ఎందుకంటే ఈరోజు మత్స్యకారులు సముద్రంలోకి ఏటకు వెళ్ళి తిరిగి వచ్చినప్పుడు కూడా ఇంటికి వస్తారో రాదో అనే భయంతో ఉన్నారు. మరి అటువంటి వాళ్ళకు మనం ఒక ఊపిరి పోసే విధంగా మనం కొన్ని పథకాలు ఇచ్చినట్టయితే బాగుంటుందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు చాలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చినటువంటి కొన్ని కాన్సెప్ట్స్ పేర్లు కూడా మనం మాట్లాడుకుంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 మధ్యలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మత్స్యకారుల సంక్షేమం కోసం తీసుకొచ్చినటువంటి మరికొన్ని అంశాల గురించి ఈరోజు మాట్లాడుకుంటే, వైఎస్ మత్స్యకార భరోసా. సాధారణంగా మత్స్యకారులు సముద్రానికి వేట వెళ్ళే కాలంలో మత్స్యకారుల కుటుంబాలకి ఆర్థిక భరోసా ప్రతి సంవత్సరంలో నేరుగా వాళ్ళ ఖాతాలో పడే విధంగా, ఈరోజు ఈ విషయం ఖాతాలో పడే విషయం గురించి మాట్లాడుకుంటే భారతదేశంలో ఏ ప్రభుత్వం చేయని నిర్ణయం నేరుగా ఖాతాల్లోకి వేసే విధానం ఒక అద్భుతమైన విధానం అనేది మనం మాట్లాడుకోవాలి. తర్వాత డిజిటల్ సబ్సిడీ పథకాలు కానివ్వండి, అదేవిధంగా పడవ వలలు, తర్వాత సబ్సిడీ కార్యక్రమాలు ఇవ్వడం, కొత్త పడవలు ఇవ్వడం, వేటకు వలల కొరకు కూడా సబ్సిడీ ఇచ్చే కార్యక్రమాలు చేయడం కూడా ఒక అద్భుతం. తర్వాత ఫిషింగ్ ల్యాండింగ్లు కానీ, ఐస్ ప్లాంట్లు కానీ, చేపల నిల్వ కోసం, అదేవిధంగా రవాణా కోసం ఐస్ ప్లాంట్లు ఏర్పాటు చేయడం, తీర ప్రాంతాల్లో ఫిషింగ్ ల్యాండింగ్ సెంటర్లు కూడా అభివృద్ధి చేసే కాన్సెప్ట్స్ తీసుకొని రావడం జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసినటువంటి ఒక మెరుగైన అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు. వైఎస్ఆర్ గృహ నిర్మాణ పథకం గురించి మాట్లాడుకుంటే అండ్ మత్స్యకార కుటుంబాలకు ఇళ్లను తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు పక్కా ఇల్లు కట్టించే కాన్సెప్ట్స్ చేయడం కానివ్వండి. తర్వాత ఆరోది బీమా సామాజిక భద్రత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాదవశాత్తు గాయాలతో కానీ ప్రమాదవశాత్తు ఏమైనా జరిగినప్పటికీ కూడా వాళ్ళకు బీమా ఇచ్చే కార్యక్రమం చేయడం కానివ్వండి. తర్వాత ఆక్వాకల్చర్, ఫిషింగ్ ఫార్మింగ్ ఇలాంటి కాన్సెప్ట్స్ తీసుకొచ్చినటువంటి అంశం ఏదైనా ఉంది అంటే రొయ్యలు, చేపలు పెంపకం, గ్రామ పట్టణాల్లో అభివృద్ధి చేసి ఉపాధి హామీ కార్యక్రమాలు చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అంశాలు. వీటిపైన ఒకసారి మనం మాట్లాడుకుంటే కనీసం ఒక రోజు పాటు మాట్లాడచ్చు. అంత చేసినప్పటికి కూడాను జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనందరికీ మత్స్యకారులందరికీ కూడాను ఇంత చేసినప్పటికి కూడాను చాలామందికి కూడా ప్రమోషన్ చేసుకోలేకపోవడం వల్లనే ఈరోజు ఇన్ని చేసినప్పటికి కూడాను విలువ లేకుండా పోయిందని చెప్పి కూడా తెలియచేసుకుంటా ఉన్నాను. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ మోసపూరిత కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో మనం అధికారంలోకి రాగానే చెక్ పెట్టే విధంగా ముందుకు తీసుకువెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా ఎంత అయితే అవుతుందో అంతవరకు మనం చేద్దాము. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా మనం ముందుకు తీసుకొని వద్దాము. ప్రతి ఒక్క మత్స్యకారుడిని కూడా మనం అందరం కూడా మన సొంత అన్నలా భావించి మనం ఎంతైతే అవుతుందో అంతవరకు చేద్దామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ అభివృద్ధిలో భాగంగా మనం ఇంకా ముందుకు వెళ్ళే అంశాలు మరికొన్ని మాట్లాడుకుంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలపైన ప్రతిరోజు కూడా మనం స్పందిద్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. శుభం, జై హింద్.